మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా పేరు కవిత అండి. మేము నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చినాము. చాలా ఆనందంగా కూడా మేము ఫస్ట్ చాలా వచ్చినాము ఇక్కడికి.
సో మరి ఫస్ట్ టైం వచ్చానంటున్నారు కదా, ధ్యాన మహాయాగంలో భోజనాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కటి మంచిగా పెడుతున్నారు. మళ్ళీ అది కర్రీస్ కూడా బాగుంటున్నాయి. అన్నీ మంచిగా మా ఇంటికాడ కంటే కూడా ఇక్కడ బాగున్నాయమ్మా. పెళ్ళిలా చేసినట్టు చాలా బాగున్నాయి. ఆనందంగా అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే.
Thank you madam. మీ పేరేంటి మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము నిజామాబాద్, నా పేరు లత.
ఓకే లత గారు, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
బాగుంది,
ఓకే, నచ్చిందా? అంటే ఇంటి దగ్గర మనం ఒకే రకం వండుకుంటాం కదా, ఇక్కడ రకరకాలు పెడుతున్నారు, ఏమనిపిస్తుంది?
చాలా బాగున్నాయి. రెండు రకాల కర్రీలు ఉన్నాయి, అన్నము, టిఫిను అన్నీ బాగున్నాయి. మన ఇంట్లో కూడా ఇట్లా ఫుడ్ దొరకదు. చాలా ఆనందంగా ఉంది, బాగున్నాయి.
Thank you మేడం. సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ తిమ్మాపూర్ మేడం మాది.
మీ పేరు సార్?
రవి రవి మేడం.
రవి గారు, మరి ధ్యాన మహాయాగంలో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఇది మూడోసారి మేడం.
ఇది మూడోసారి. మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది మేడం.
నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
శివాని, నిజామాబాద్ జిల్లా.
ఓకే, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా బాగుంది,
నచ్చిందా? అంటే యూత్ అంటే మామూలుగా బయట తినడానికి ఆలోచిస్తూ ఉంటారు కదా, సో మరి ధ్యాన మహాయాగంలో ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు.
Thank you. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Kasturi, Chennai.
Chennai నుండి వస్తున్నారు. మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
Very super, very very super.
okay, మరి ఇంట్లో వండుకునే ఫుడ్కి ఇక్కడికి ఏమైనా వ్యత్యాసం?
ఇంట్లో ఫుడ్ సమానం.
ఓకే, సో నచ్చిందా మీకు ఫుడ్?
ఓ అంతే.
చెన్నై నుంచి వచ్చారు కదా, సో చూసారు కదా, నచ్చిందని చెప్తున్నారు మేడం అయితే. Thank you madam. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది గౌరీబిద్నూరు సునంద.
ఓకే సునంద గారు, మరి ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
అయ్యో, వైభవంగా ఉంది. మా సారు మంచి భోజనాలు ధ్యానం ఈజీ మెథడ్ ఇచ్చేసి పోయిండారు. అంతా తెలుసుకొని పిఎంసీలో చూస్తూ ఉండారు. అంతా అంతా చేస్తే ఈ దీనికి ఇంకా ఇంకా ఎక్కువ జనాలు అవుతారు. మా సార్ ఇచ్చిండేది ఆ పథకం మరస మరసలేదు మేము. భలే ఉంది, భలే.
thank you అమ్మ. మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాగరత్న, గౌరీబిద్నూర్, కಲ್ಲುಡಿ.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
ಅಯ್ಯೋ, ಸೂಪರ್ ఉంది ಮೇಡಮ್. ನಾವು ಮನೆಯಲ್ಲಿ ಒಂದು ಒಬ್ಬರ ಇಬ್ಬರ ಬಂದ್ರೆ ಎಷ್ಟೊಂದು ಸ್ವಲ್ಪ ಇಬ್ಬಂದಿ ಆಯ್ತು ನಮ್ಮಕ್ಕಿ. ಈ ಕಡೆ ಇಂಥ ಜನము వాళ్ళు ಇಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮೇಂಟೆನ್ಸ್ చేస్తారు కదా, ತುಂಬಾ ಇದು. ಮತ್ತೆ ಧ್ಯಾನ ಸಾರಿಂದ ಅಷ್ಟೇ, ನಾವು ಒಂದು ಹತ್ತು ವರ್ಷದಿಂದ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಧ್ಯಾನ ಎಲ್ಲಾನು. ನಮ್ಮನೆಯಲ್ಲಿ ನಮ್ಮನೆಯಲ್ಲೂ ಧ್ಯಾನ ಯಜ್ಞ ಮಾಡಿದ್ದೀವಿ, ನಲ್ವತ್ತೆಂಟು ದಿನ ಮಂಡಲ ಧ್ಯಾನ ಎಲ್ಲ ಮಾಡಿದ್ದೀವಿ ಮೇಡಮ್.
Thank you అండి, thank you so much. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అనంతపల్లి అండి. నా పేరు శ్రీదేవి అండి.
శ్రీదేవి గారు, మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ చాలా బాగుందండి. మా ఇంటి దగ్గర కన్నా చాలా బాగుంది.
Okay, thank you madam. Thank
ధ్యానం కూడా చాలా బాగుందండి. స్పీచ్లు అన్నీ అన్నీ బాగున్నాయండి.
Thank you అమ్మ, thank you so much. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ನಾವು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡ್ಬೋದಾ? ಹಾಂ, ನಮ್ಮದು ಗೌರಿಬಿದನೂರು.
ಗೌರಿಬಿದನೂರಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ. ನಮ್ಮ ಹೆಸರು ಜಾನಕಮ್ಮ ಅಂತೇಳಿ.
ఓకే, మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ చెప్పేదే లేదు, అంత బాగుంది. ధ్యానం ఎట్లుంటుందో ఫుడ్ అట్లే ఉంటుంది. సార్ చెప్పిండారు కదా, Annadanam మహాదానం అంటని. సూపర్ ఫుడ్ అంటే సూపర్. అది తినేదానికే మనకు అదృష్టం ఉండాల.
Thank you madam, thank you so much. అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు పద్మారాణి అండి. మేము నిడదవోలు నుంచి వస్తున్నామండి.
ఓకే, ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఇన్ని వేల జనానికి, లక్షలు అనొచ్చు, ఇన్ని ఇంత ఇంత జనానికి చక్కగా ఇన్ని రకాలు వండి వడ్డిస్తున్నారంటే చాలా గ్రేట్ అండి. పత్రిజీ గారే చేయిస్తున్నారు ఇవన్నీ.
ఓకే, thank you అమ్మ, thank you so much. నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
నా పేరు సాయి శ్రీజ, నేను నాగర్ కర్నూలు నుంచి వచ్చాను.
ఓకే, ఇక్కడ పైమాలో జాయిన్ అయ్యావా? సో ఇక్కడ భోజనం ఎలా ఉంది?
యాక్చువల్గా ఇదొక మిరాకిల్ అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ ఇంతమందికి ఇంత మంచిగా అందరికీ ఎంత మంచి ఫుడ్ వండి పెట్టడం, it's a miracle actually. It's not a food, it's a miracle.
Okay
Everything everyone are eating are just miracle.
okay, thank you, thank you so much. మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నాగర్ కర్నూలు నుండి వచ్చిన, నా పేరు అరుణ.
అరుణ గారు, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా బాగుంది. మన ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు చుట్టాలు వస్తేనే హడావిడి హడావిడి పడతాము. ఒక ఒక ఫంక్షన్ చేసినామంటే వన్ మంత్ నుండి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంత మందికి ఇంత జనాలకు వండి పెడతాడు, చాలా వండర్ఫుల్. అసలుకి చెప్ప మాటలలో చెప్పలేము, ఇంత మిరాకిల్ జరిగింది.
Thank you అండి, thank you so మచ్.
సరే సరే.
అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా పేరు చంద్రకళ, నాగర్ కర్నూలు జిల్లా, మాది గంగారం గ్రామము.
ఓకే, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇలాంటి భోజనం మేము ఎప్పుడు తింటుంటాం, కానీ ఇంతమందికి ఇలా తొందర తొందరగా పెట్టడము, చాలా వడ్డీయడము చాలా బాగుంది. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అంత హాయిగా ఉంది, బాగుంది, సూపర్.
Thank you అమ్మ. అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు చంద్రకళ మేడం. మాది సమస్త నారాయణపురం.
ఓకే, ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఇంతమంది
నచ్చిందా మరి? అంటే ఇంట్లో మనం ఒక్కరికి అంత ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇక్కడ ఎలా ఉంది?
ఇక్కడ ఇంతమందికి మెయింటెనెన్స్ చేస్తుండంటే చాలా పత్రి సారు చాలా గ్రేట్ మేడం. ఇప్పుడు ఆయన లేకున్నా కానీ ప్రతి ఒక్క పక్కకు ఆయన ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాం. చాలా.
ఓకే, thank you అమ్మ, thank you so much. Sir మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా నా పేరు శ్రీనివాసులు అండి. మాది గంగారం విలేజ్, నాగర్ కర్నూలు డిస్టిక్ అండి, ఉమ్మడి మామనా జిల్లా.
ఓకే, ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది మరి?
మేడం ప్రతి ఒక్క ఐటెం పప్పు కానివ్వండి, సాంబార్ కానివ్వండి, మన అన్నం కానివ్వండి, అద్భుతంగా ఉంది మేడం. ఎంత అద్భుతంగా అంటే ఆ టేస్ట్ ఏందో, ఆ వైబ్రేషన్ అనేది ఇంత బాగుంటుంది కనుక మేము ప్రతి సంవత్సరం రెగ్యులర్గా క్రమం తప్పక టెన్ డేస్ వస్తాం.
ఓకే అండి, thank you, thank you so much. Sir ఆప్కా నామ్ క్యా హై, కహా సే ఆయా?
काशीनाथ, वो बागल कर्नाटक से बागलकोट डिस्ट्रिक्ट जमखड़ी आया था।
ठीक है, फूड कैसा है इधर?
ये अच्छा है तो फूड से फूड से और ज्ञान का बहुत अच्छा है।
టీకే, thank you G.
Okay.
మీ పేరేంటి మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పద్మలత, బళ్ళారి.
ఓకే, బళ్ళారి నుండి వస్తున్నారు. మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది?
మార్వల్లెస్, చెప్పలేం ఆ యొక్క రుచులు చాలా అద్భుతం. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం మేము. ఆ, ప్రతి ఆ, మ- ధ్యాన మహాయజ్ఞం, మహిళా ధ్యాన మహాచక్రం ప్రతిసారి వస్తున్నాం. వంటకాలంటూ చాలా అద్భుతం. బయట మనం రెస్టారెంట్లో తిన్నా కూడా ఈ తృప్తి కలగదు.
Okay, thank you madam. Madam మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
నా పేరు లావణ్య, బళ్ళారి నుంచి వస్తున్నాం మేడం.
ఓకే, ధ్యాన మహాయాగంలో మరి భోజనం ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది మేడం. ఫ్రూట్స్, స్వీట్ ప్రతి ఒక్కటి కూడా చక్కగా మన విందు భోజనం లాగే ఉంటుంది.
Thank you madam, thank you so much. Madam మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిర్మల, కర్ణాటక నుంచి, బళ్ళారి నుంచి.
ఓకే, బళ్ళారి నుండి వస్తున్నారు కదా, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
సూపర్గా ఉంది. ఏ ఫైవ్ స్టార్ హోటల్లో ఇంత రుచిగా ఉండదు.
Okay, thank you madam, thank you so much. అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు విజయవాడ నుంచి వచ్చామమ్మా. నా పేరు నరసమ్మ.
నరసమ్మ గారు, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా, సూపర్గా ఉంది. నాకు ఎంత ఆనందంగా ఉంది అసలు. ఈ భోజనాలు ఇలా పెడుతుంటేను అసలు అద్భుతం. పత్రి గారి శక్తి వల్ల ఇలా జరుగుతుంది అనిపిస్తుంది.
ఓకే, thank you అమ్మా. మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు స్వర్ణలత, కరీంనగర్ నుండి వచ్చాము. మా ప్రాపర్ కేశవపట్నము.
ఓకే, మరి ఫస్ట్ టైం వచ్చారు కదా, ఇక్కడ భోజనాలు ఎలా అనిపిస్తున్నాయి?
చాలా బాగున్నాయండి. పప్పు, సాంబారు, బనానా, స్వీటు, చాలా వెరైటీలు మస్తు ఉన్నాయి. చాలా బాగుంది భోజనం.
Thank you అండి, thank you so much. అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
శివకర్ణ అండి, హైదరాబాద్ నుంచి వస్తుంది.
సో హైదరాబాద్ నుంచి వస్తున్నారు కదా, మరి ఈరోజు మనకి భోజనంలో ఏమేమి పెట్టారు, ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి అన్ని రుచిగా. పెళ్లి ఫంక్షన్లలో కూడా ఇంత రుచిగా ఉండదు భోజనం.
Thank you అమ్మ, thank you so much. అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సంగారెడ్డి జిల్లా నుండి వస్తున్నాము. మా పేరు సంగీత.
సో మరి ఈ ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఏమ ఎలా అనిపిస్తుంది, ఈరోజు ఏం పెట్టారు మరి వెరైటీస్?
పాయసం పెట్టారు, అన్నం పెట్టారు, కర్రీ పెట్టారు, చట్నీ పెట్టారు, మజ్జిగ పెట్టారు. చాలా చాలా బాగుంది. ఒక పుట్టింటికి వెళ్తే కూడాను ఇంత బాగుండదు, అంతకన్నా ఎక్కువ బాగుంది. చాలా సంతోషంగా ఉంది.
Thank you అమ్మ, thank you so much. చిన్న నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
మాది పిట్లం, నా పేరు సంజయ్ చారి.
ఓకే, మరి ధ్యాన మహాయాగంలో నీకు భోజనం ఎలా ఉంది, ఏమేం పెట్టారు అసలు ఈరోజు?
ఈరోజు పొద్దున టిఫిన్ పెట్టారు, ఉప్మా, మళ్ళీ ఫిష్ అలాంటివి ఇలా. అంటే లేట్ అయినా సరే కానీ మంచి భోజనం అనేది దొరుకుతుంది ఇక్కడ.
సో ఫుడ్ ఎలా అనిపించింది ఇక్కడ?
ఫుడ్ చాలా బాగుంది taste.
Thank you, thank you so much. Brother మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కిరణ్, ఢిల్లీ నుంచి వచ్చాను.
ఓకే, ఢిల్లీ నుంచి వచ్చా అంటున్నారు కదా, మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది?
P S S M pyramid spiritual spicy movement అనేవారు పత్రి సార్ ఎప్పుడు.
ఓకే,
సో పత్రి సార్ ఎప్పుడు కూడా అన్నదానానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్క ధ్యానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, మె- ఆహ్, స్టేజ్ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు. కానీ ప్రతి ఒక్కరూ వచ్చి అన్నదానంలో భోంచేసి వెళ్ళాలనేది పత్రి సార్ కోరిక. సో దానికోసం మనం అందరం కూడా కృషి చేస్తున్నాం. ఇక్కడ చూడండి ఎంతమంది తింటూ ఉంటే వాళ్ళలో ఉన్న హ్యాపీనెస్ ఏదైతే ఉందో అదొక్కటే మనందరినీ సంతృప్తి పరుస్తుంది. కాకపోతే ఫుడ్ తినాలి కదా, అందుకే తింటున్నాం.
Okay, thank you, thank you so much. Sir, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్కు ప్రేమానంద రెడ్డి. మాది సొంత స్వగ్రామం వచ్చేసి క- వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల తాలూకా చాగలేరు గ్రామం.
ఓకే, మరి ధ్యాన మహాయాగంలో భోజనం ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది. నేను యాక్చువల్గా నా డ్యూటీ వదులుకొని ఆ, రావడానికి కారణం ఇలాంటి Annadanam ఆ, కోసమే. సర్ నాకు సర్వీస్ చేయడం అన్నా, నాకు ఆ, పాల్గ ఇలాంటి సేవ చేయడం చాలా ఇష్టం. కేవలం నేను భోజనం చేయడం కోసమే నేను ఈ ధ్యాన మహాయాగానికి రావడం జరిగింది. సో అంటే ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఒక్క పూట తిన్నా చాలు జన్మ జన్మల పుణ్యఫలం వచ్చిందన్న ఒక కేవలం ఒకే ఒక రీజన్తో తిరుపతి పట్టణం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నాకు డ్యూటీ ఉన్నా ఇలాంటివన్నీ వదులుకొని, అంటే అదొక్కటే కాదు, ఓవరాల్గా సార్ చెప్పినటువంటి లక్ష్మి పార్వతి ఆ, ఏవైతే ముగ్గురు దేవతల పేర్లు చెప్పారో అందులో సేవ అనే పదానికి లక్ష్మి అనే ఆ పదానికి కరెక్ట్గా ఇలాంటి సేవ ఇలాంటి అన్నదానాల్లో మనం ఇలాంటి కార్యక్రమం చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పడము గురువుగారు చెప్పిన దానికి నేను రావడం జరిగింది. అన్నము ఎలా ఉంది అన్న కాదండి, చాలా అద్భుతంగా ఉంది. కొన్ని స్టార్ హోటల్లో కొన్ని వేల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి మనం చేయలేని రుచి ఈ ఇవాళ కనీసం ఒక ఆవకాయ భోజనం చేసినా కూడా అంత అద్భుతంగా ఉంది, అంత సాత్వికంగా ఉంది.
నీ పేరేంటి నాన్న, ఎక్కడి నుంచి వచ్చావు?
నా పేరు మహేంద్ర, నేను ఆదోని నుంచి వచ్చాను.
ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
సూపర్ ఉంది, టేస్ట్ సూపర్, అస్సలు అదిరిపోయింది. హోటల్లో ఇంత ఇంత టేస్ట్ ఉండదు, హోటల్లో డబ్బులు పెట్టి తిన్నా కూడా.
ఓకే, నచ్చిందా మరి ఇక్కడ ఫుడ్?
నచ్చింది నచ్చింది.
Thank you, thank you so much.